ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్ గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టాడుతున్న పాకిస్థాన్కు ఇటీవల భారత్ కుదుర్చుకున్న ఓ డీల్ వణుకు పుట్టిస్తోంది. తమ ఉత్పత్తులకు మంచి మార్కెట్గా ఉన్న యూరోపియన్ యూనియన్తో భారత్ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం చేసుకోవడంతో దాయాది దేశం భయపడుతోంది. తమ వస్తువులకు ముఖ్యంగా వస్త్ర పరిశ్రమకు నష్టం జరగకుండా యూరోపియన్ యూనియన్ అధికారులతో సంప్రదింపులు జరుపుతోంది. మరోవైపు భారత్ తీసుకున్న నిర్ణయం ఆర్థిక యుద్ధమని పాక్ పారిశ్రామికవేత్తలు అభివర్ణిస్తున్నారు.
ఐరోపా సమాఖ్యతో భారత్ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోవటం పాకిస్తాన్కు వణుకు పుట్టిస్తోంది. పాకిస్తాన్ ఎగుమతుల్లో ఇరవై ఐదు శాతం వరకు యూరోపియన్ యూనియన్కే వెళ్తాయి. ప్రస్తుతం పాకిస్తాన్కు జీఎస్పీ ప్లస్ హోదా ఉండటం వల్ల అక్కడికి పన్నులు లేకుండా ఎగుమతి చేసే అవకాశం ఉంది. ఇప్పుడు భారత్కు కూడా అటువంటి సదుపాయం లభించడంతో పాక్ వ్యాపారులు బెంబేలెత్తుతున్నారు. ఇప్పటి వరకు భారత్ పన్నెండు శాతం పన్ను చెల్లిస్తూ కూడా పాకిస్తాన్కు గట్టి పోటీ ఇచ్చింది. ఇప్పుడు భారత్కు పన్నులు లేకపోతే తమ ఉత్పత్తులను ఎవరూ కొనరని పాక్లో భయం నెలకొంది. భారత ఎగుమతిదారులు తక్కువ ధరకే నాణ్యమైన వస్త్రాలను సరఫరా చేస్తే పాక్ మార్కెట్ వాటాను కోల్పోతుంది. పాక్ తన జీఎస్పీ ప్లస్ హోదాను నిలబెట్టుకోవడానికి మానవ హక్కులు, కార్మిక చట్టాల వంటి కఠిన నిబంధనలను పాటించాలి. కానీ భారత్తో ఈయూకు కుదిరిన ఎఫ్టీఏలో అటువంటి కఠిన నిబంధనలు తక్కువగా ఉన్నాయి. ఇది పాకిస్తాన్లో భయాన్ని రేపుతోంది. రెండు వేల పద్నాలుగులో యూరోపియన్ యూనియన్ పాకిస్తాన్కు జీఎస్పీ ప్లస్ హోదాను మంజూరు చేసింది. రాయితీ సుంకాల కారణంగా ఐరోపాకు పాకిస్తాన్ వస్త్ర ఎగుమతులలో నూట ఎనిమిది శాతం పెరుగుదల నమోదైంది. ప్రస్తుతం భారత్ ఈయూ మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంతో వాటిపై ప్రభావం పడనుంది. పాక్ ఎగుమతులలో దాదాపు ఎనభై శాతం యూరోపియన్ యూనియన్లోకి సుంకం లేకుండా వెళ్తున్నాయి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మొదటి అర్ధభాగంలో ఈయూకు పాక్ వస్త్ర ఎగుమతులు ఆరు పాయింట్ రెండు బిలియన్ డాలర్లుగా ఉన్నాయి. అయితే పన్నెండు శాతం సుంకాన్ని ఎదుర్కొంటున్న భారత్ ఎగుమతులు ఐదు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లుగా ఉన్నాయని పాక్ అధికారులు తెలిపారు. స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం నేపథ్యంలో భారత ఎగుమతులు మరింత పెరుగుతాయని భావిస్తున్నారు. ఈయూతో ఒప్పందం భారత్ ప్రారంభించిన కొత్త ఆర్థిక యుద్ధంగా పాక్ పారిశ్రామికవేత్తలు అభివర్ణిస్తున్నారు. ఒక్కసారి యూరప్ మార్కెట్ను కోల్పోతే మళ్లీ సంపాదించడం అసాధ్యమని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పాక్ ప్రభుత్వం తక్షణమే విద్యుత్ ధరలు తగ్గించి ఎగుమతిదారులకు రాయితీలివ్వకపోతే టెక్స్టైల్ రంగంలో భారీగా ఉద్యోగాలు పోయే ప్రమాదం ఉందని హెచ్చరించారు. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ విదేశాంగ శాఖ స్పందించింది. తాము యూరోపియన్ యూనియన్ అధికారులతో సంప్రదింపులు జరుపుతున్నామని, తమ ఎగుమతులకు నష్టం కలగకుండా చర్యలు తీసుకుంటామని వెల్లడించింది. ఇటీవల భారత్ ఇరవై ఏడు దేశాల యూరోపియన్ యూనియన్ మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కుదిరింది. భారత్ నుంచి వెళ్లే తొంభై మూడు శాతం ఎగుమతులకు యూరోప్ మార్కెట్లలో ఎటువంటి సుంకాలు ఉండవు. అదే సమయంలో యూరోపియన్ యూనియన్ నుంచి భారత్కు విలాసవంతమైన కార్లు, వైన్ల దిగుమతి చౌకగా మారుతుంది.